యాకోబు తన త్రోవను వెలుచుండగా దేవదూతలు అతన్ని ఎదుర్కొనిరి. నీ త్రోవను నీవు వెళ్ళాలి. వేరే వాని త్రోవ గురించి నీకు అక్కర లేదు. వేరే వాని జీవితం గురించి నీకు అవసరము లేదు. వేరే వాని బతుకు గురించి వాడు ఆలోచన చేసుకుంటాడు. వేరే వాని పరిస్థితి గురించి వాడు ఆలోచన చేసుకుంటాడు. ఎవ్వరికి లేని చింత ఊరోళ్ళందరి చింత నీ మీదనే ఉంటుంది. వాళ్ళు అట్లున్నారు, వీళ్ళు ఇట్లున్నారు, వీళ్ళు అక్కడ పోయారు, వాళ్ళు ఇక్కడ పోయారు. అవసరమా నీకు? హల్లెలూయా. వాళ్ళు ఏమనుకుంటున్నారు నా గురించి, వీళ్ళు ఏమనుకుంటున్నారు నా గురించి, వాళ్ళు ఏమంటున్నారు నన్ను, ఏమైనా అన్నదా ఇప్పటిదాకా వచ్చింది కదా, అవసరమా నీకు? యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతన్ని, దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా. తన త్రోవను తాను వెళ్ళినటువంటి వాడిని దేవదూతలు ఎదుర్కొంటారు.